ఈ ఈ పరిపాలన అనేది ఐదు సంవత్సరాల్లో మొత్తం వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసేసారంటారా? ఏదైనా పనికొచ్చేటట్టు చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం అయ్యాయి.
ఓకే.
వాటికి తన్నానా కొడతాం పోలీస్ వ్యవస్థ ఉంది.
హ్మ్.
ఆయన ఏమి చెప్తే అది ప్రశ్నించామా తీసుకుపోయేయటం, నువ్వు ఎదిరించేవా తీసుకుపోయేయటం, ఏది చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ అండి.
హ్మ్. హ్మ్. ఓకే. వ్యతిరేకంగా మాట్లాడితే ఆ మనిషి కనిపించడంటారు.
ఇది సైలెంట్ ఓటింగ్.
ఓకే.
ఇరవై సీట్లు కూడా కావండి. నేను వేసానండి జగన్కి, ఒక అవకాశం ఇస్తానని వేసాను.
ఓకే.
ఈరోజు ఎన్నికి వేసానో చేయి కాల్చుకున్నాం అనుకుంటున్నానండి.
ఓకే.
మొత్తం టోటల్గా ఇరవై కూడా మించవండి.
హ్మ్. ఓకే.
అంటే ఉదాహరణకి నేను చెప్తానండి, ఉదాహరణకి మాది నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్లు ఉంటుందండి డిస్టెన్స్.
అంటే ఇప్పుడు హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ టైంలో ఇదే ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర ఏ తీయంగల దగ్గర కానీ, ఆటోల దగ్గర కానీ, టౌన్ బస్సుల దగ్గర కానీ ఎక్కడెక్కడా కూడా జగన్ అంటే వంద మంది లేసేవాళ్ళు కొట్టేదానికి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఒకసారి అవకాశం ఇస్తామని.
హ్మ్.
ఈ రోజు రమ్మండి, ఈ సరివేలు గిరివేలు ఏం వద్దు, మీ ఛానల్ ఇవ్వద్దు.
ఓకే.
ఆత్మకూరు బస్ నా దగ్గర నుంచి నేను తీసుకొని పోతాను ఆర్టీసీ దాకా.
హ్మ్.
వంద మంది నరకదాం, తొంభై మంది కొట్టని వస్తున్నారు, జగన్ అంటే కొడుతుని వస్తున్నారు.
ఓకే.
అంటే అంత మార్పు వచ్చింది జనాలు, వ్యతిరేక వచ్చింది.
అంత వ్య అంత వ్యతిరేకత వచ్చిందంటారు. ఇప్పుడు అంత వ్యతిరేకత వచ్చినప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచేస్తామని మళ్ళీ why not one seventy five అని ఎలా చెప్తున్నారండి?
ఇప్పుడు ఆయన అన్నారు ఎవరు ఇక్కడ ఎలక్షన్ తెలంగాణ ఎలక్షన్లో రేపు పొద్దున కౌంటింగ్ కూడా హార్టిక్ సాధిస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ హార్టిక్ మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి అవుతానన్నారు.
హ్మ్.
అయ్యారండి.
ఇప్పుడు కేసీఆర్ గారు అవుతారనంటే కేసీఆర్ గారు హైదరాబాద్‌ని ఎంతో కొంత డెవలప్ చేశారు. అంత డెవలప్ చేసిన మనిషిని జనాలు ఓడించారనంటే మరి ఈయన గెలుస్తారనుకుంటున్నారా మీరైతే?
ఇప్పుడు వచ్చారండి పాయింట్. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు చెప్పిన కరెక్టే. కేసీఆర్ అయినా కొద్దిగా అభివృద్ధి చేశారు, కేటీఆర్ ఫ్యాక్టరీలు తెచ్చారండి. మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫ్యాక్టరీలు ఎనిమిది వెళ్ళిపోయాయండి.
ఓకే.
అమర్రాజు వెళ్ళిపోయింది, కియా వెళ్ళిపోయింది. మా నెల్లూరులో ఓ మామూలు ఇప్పుకో వాళ్ళకి ఐదు ఎకరాలు ఇచ్చారండి.
హ్మ్.
ఈ హరాస్మెంట్కి వెళ్ళిపోయి కట్టకుండా మొత్తం టోటల్ ఏమి లేని ఈ రోజు వారంటీలు అన్ని వ్యవస్థలు తిరగబడుతున్నాయండి.
ఓకే. ఇప్పుడు ఆహ్, రీసెంట్‌గా pawan kalyan గారు ఒక కేసు అనేది ఫైల్ చేశారండి. ఏంటంటే ఫైల్ అంటే జస్ట్ నోటీస్ చేశారండి. ఇళ్ళ స్థలాలు ఇస్తున్నారు కదండీ ఆంధ్రాలో, ఇళ్ళ స్థలాలు, ఇల్లులు అదే ఆహ్, అది అదండి. దాని మీద దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పి డైరెక్ట్ pawan kalyan గారే మోడీని మోడీ గారికి లేఖ రాసి దాని మీద ఆహ్, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పారండి.
హండ్రెడ్ అది హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది అది నేను చెప్తానండి, దానికి నేను కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్.
నా పొలం ఎనిమిది లక్షలకు తీసుకున్నారండి, ముప్పై లక్షలు గవర్నమెంట్కి అమ్మారండి ఎమ్మెల్యే.
హ్మ్. ఓకే.
ఎనిమిది లక్షలకు తీసుకొని ముప్పై లక్షలకు అమ్మారంటే అక్కడ ఎంత అయింది?
హ్మ్. ఓకే.
ఇరవై రెండు లక్షలు, ముప్పై ఐదు వేల కోట్లు గారు నాకు తెలిసి యాభై కోట్ల పైన అవినీతి జరుగుతుంది.
ఓకే.
కేవలము ల్యాండ్స్ తీసుకున్నారు పేదల దగ్గర పది లక్షలు పదిహేను లక్షలు గవర్నమెంట్కి అమ్మారండి వాళ్ళు, ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు మొత్తము తీసుకొని తీసుకొని ఎక్కువ అమ్మారు గవర్నమెంట్కి.
హ్మ్. ఓకే. స్థానిక ఎమ్మెల్యేలు ప్రజల దగ్గర తక్కువ ధరకు తీసుకొని ఎక్కువ ధరకు అమ్మారు. Okay.
అదే బిజినెస్ వాళ్ళకి అవినీతి అనేది అదే హండ్రెడ్ పర్సెంట్ అదే.
Okay. Okay.
అందులో చంద్రబాబు నాయుడు కట్టిన ఇళ్ళకి ఏ ఇళ్ళకి తాళాలు ఇలా అండి, కొన్ని వందల వేల ఇల్లులు కట్టారండి.
Okay. Okay.
ఈరోజు నిరుపయోగం అయిపోయింది.
Okay.
అన్ని వ్యవస్థలు దెబ్బతిన్నాయండి. టోటల్ నీకు ఏ వ్యవస్థ అయినా చెప్పండి.
Okay. ఇప్పుడు వ్యవస్థలను నిర్వీర్యం చేశారండి.
ఉమ్, మా అయ్- ఉమ్,
ఓకే. ఇప్పుడు ఆ, అంతకుముందు ఆయన కట్టిన ఇల్లు ఉంటాయి కదండి, చాలా ఇల్లు ఉన్నాయి కదా, మరి అవి ఎందుకు ఈయన ఈయన గవర్నమెంట్ లో కనీసం పేరు మార్చి నేను ప్రజలకు ఇవ్వలేదు అనుకుంటున్నాను?
ఉమ్. అదే సార్, అక్కడ ఇప్పుడు అమరావతి ఉంది.
ఉమ్,
అమరావతి మామూలుగా మీరు చూస్తే ఈరోజు ఆయన పరిపాలిస్తుంది కూడా అమరావతి.
ఉమ్,
కేవలం ఆయన పేరు ఉండకూడదని దాన్ని ఇప్పుడు పగల కొట్టేసి దాన్ని క్లోజ్ అప్ చేశారు.
ఓకే ఓకే ఓకే
ప్రజా గవర్నమెంట్ ఆస్తి. ఆ రోజు మీటింగ్ పెట్టి ఆ- ఆయన మీటింగ్ పెట్టేదాన్ని కూడా అదే వేదిక వాడుకున్నారు.
ఉమ్, ఓకే
తెల్లవారి పొద్దున పగల కొట్టారు. డెబ్బై కోట్ల రూపాయలతో కట్టిన ప్రజావేదిక.
ఓకే
ఇప్పుడు ప్రజావేదిక అనేది మన దగ్గర ఆస్తి. ఇప్పుడు గవర్నమెంట్ ఆస్తి అంటే మన దగ్గర మన వ్యా మన ఆస్తిని ఇప్పుడు ఈ రోజు గవర్నమెంట్ ఆస్తిని నువ్వే పగల కొట్టావంటే నీ ఎంత అసమర్థత ఎవరైనా ఉన్నారండి?
ఓకే ఉమ్, ఓకే.